Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక బంగారము, వెండి ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం రెండు రోజులుగా చూసుకుంటే కనుక బంగారు ధరలు రోజు రోజుకి తగ్గుతూ వచ్చాయి. ఈ రోజు సడన్గా పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాము. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
మీరు ఇచ్చే
నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం సవరం చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు యాభై మూడు వేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద మూడు వందల అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల ఆరు వందలు అయితే ఉంది. పది గ్రాముల మీద నాలుగు వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చిందను డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద నాలుగు వందల తొంభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక యాభై ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద మూడు వందల తొంభై రెండు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. వెండి ధరల్లోకి వెళ్తే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఎనభై ఆరు వేల నాలుగు వందలు అయితే ఉంది. కిలో మీద వంద రూపాయలు.